మీరు పట్టుకుంది ఏంటది?
పట్టుకుంది రేలకాయ, రేల చెట్టు.
ఆ, ఇది దేనికి ఉపయోగిస్తారు?
దీనికి దీనికి దేనికి పనికి వస్తుంది అంటే అది నడుము తీపుకు, గుండె బాదంకు, పోటు నొప్పికి వస్తుందండి.
ఆ, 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 ఆ. గుండెపోటు అంటే దగ్గుకా?
దగ్గుకు
దగ్గుకి ఎట్లా వాడాలి?
ఎట్లా వాడవాలంటే దగ్గుకు మూడు పూటలు మంచి మిరలు వేసి మూడు పూటలు వాడాలండి.
ఉమ్, ఉమ్, ఆ. ఎంతెంత వాడుకోవాలి? మీరే ఇస్తారా దంపి?
ఎంతెంత వాడవాలో చిన్నది వాడుకోవాలి.
ఆ,
మూడు పూటలు వాడిపోతే అన్నీ కూడా అవిశుద్ధమైన రోగాలు కూడా తగ్గిపోతాయండి.
ఆ, ఆ, ఆ. ఇంకా దేనికి ఉపయోగిస్తారు రేల చెక్క?
ఇది ఇది ఆ చెట్టు నుంచి రాలిపోయిన వాడు కన్నా సరే, కాళ్ళు విరిగిపోయిన వాడు సరే, రేల చెక్క ఇక్కడ నుంచి ఎలుకముంత దాంతోటి ఉప్పు వేసి అది పసుపు వేసి అది కట్టు కట్టితే
ఆ, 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 ఆ,
ఈ కవర్ ఈ
ఆ.
అతికిపోతాయండి.
కింద పడకుండా సార్ అయిపోతారు కాయలు.
ఆహా, రేల చెక్కతో పాటు ఇంకోటి ఏంటన్నారు? ఆ? అతుకు తీగ.
అతికి తీగ అనేది అది తెచ్చి చూపుతానండి నేను.
ఆహా, అతుకు తీగ, అతుకు తీగ చూపిస్తావా?
చూపిస్తాను.
ఆ, రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఎవరైనా సరే చెట్ల మీద నుంచి కింద పడితే, కొంచెం ముందుకు జరగండి రెడ్డి గారు, కొద్దిగా ముందుకు జరగండి.
పెట్టి దాన్ని మూట కట్టేసి. ఓకే.
చెట్ల మీద నుంచి ఎవరైనా కింద పడ్డారనుకోండి, చెట్ల మీద నుంచి ఎవరైనా కింద పడితే ఈ రేల చెక్క, అంటే ఇది రేల చెట్టు కాయలు, ఇది రేల చెట్టు ఆకులు అన్నమాట, మీకు చూపించడానికి తీసుకొచ్చాం. దీంతో పాటు ఆ, అతుకు తీగ అని చెప్పేసి కొండ కోనల్లో దొరుకుతుంది. అతుకు తీగేనా రెడ్డి గారు? ఆ, అతుకు తీగ.
అతికి తీగ
ఇవి రెండు కలిపి ఎవరికైనా కాళ్ళు చేతులు విరిగినా, ఆ, ఏదైనా విరిగితే ఇవి రెండు కలిపి చాలా మందికి బెనుగుతుంటాయి. అంటే మధ్యలో కొంచెం ఇట్లా చిట్లిపోయి ఉన్నట్టు అవుతుంది, పైకి ఏం గాయం కనపడదు. కనపడినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రేల చెక్కను తర్వాత అదేవిధంగా అతుకు తీగని, అతుకు తీగను కూడా కలిపి ఏం చేస్తారు, రెండింటిని
దంచుతారు.
మెత్తగా,
మెత్తగా
మెత్తగా
మెత్తగా కట్టేసి గుడ్డ ముక్కతోటి కట్టాలి.
ఆ, చెప్పు, మీరు కూడా చెప్పండి. ఆ, మెత్తగా దంపుతారు.
మెత్తగా దంపేసి గుడ్డ ముక్క కడితే ఒక వారం రోజులకు చెట్టు అయిపోతుందండి.
ఉమ్.
చాలా
అంటే వారం రోజులకి. అంటే ఎవరికైనా చెయ్యి ఇరిగింది అనుకోండి, చెయ్యి అరిగి చెయ్యి ఇరిగితే ఈ కొండరెడ్డి వైద్యం ఏంటంటే ఈ రేల చెక్క మరియు అతుకు తీగ. అతుకు తీగ అనేది మనకు చూపించలేదు, తర్వాత చూపిస్తారు. ఎప్పుడు చూపిస్తారు అతుకు తీగ నాకు?
చూపిస్తామండి.
ఎప్పుడు చూపిస్తారు?
ఇక్కడ ఉన్నాయి
ఆ, ఉంది, ఓకే. అంటే ఇవి రెండు కలిపి సమ సమభాగాలు తీసుకుంటారా?
ఉన్నాయి. సమ భాగాలు చేసుకొని మొత్తము
బాగా లీచక మచ్చక వేసి
ఆ, ఆ,
సిద్ధగొట్టాయి చీలగండుతోటి కట్టాలి.
ఉమ్, ఉమ్, ఆ,
కట్టితే ఆ తర్వాత తీపు మటుకు బాగా లాగేస్తుంది.
ఆ, తీపు మంట కూడా లాగిద్ది.
లాగుతాయి మొత్తం మొత్తం
ఆ, ఓకే, వారం రోజుల్లో సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతాయి. కొద్ది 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 కొద్దిగా సెట్ అయిపోతే ఇంకా నెల రోజులకు అయిపోతాయి ఇంకా మొత్తం.
నెల నెల రోజులకు పూర్తిగా అయిపోద్ది. అంటే వారం రోజుల్లో పూర్తిగా నొప్పి అన్ని తగ్గిపోయి కట్టుకుంటది. నెల రోజుల్లో పూర్తిగా మీరు మళ్ళీ సామాన్యంగా మామూలుగా మళ్ళీ ఎప్పట్లాగానే మళ్ళీ మనం పని చేసుకోవచ్చు అనమాట. అది ఈ రేల చెక్క రేల చెక్క రేల చెక్కతో పాటు అతుకు తీగ ఇవి రెండు కలిపి చేస్తారనమాట. మరి దీంట్లో నేలతాడి కూడా వేస్తారా? తినటానికి నోట్లోకి ఇస్తారా నేలతాడి?
అంతా వేసామండి.
నేలతాడి కూడా ఇస్తారా?
నేల తాడు కూడా వేస్తే మూడు రకాలు కలిపి దానికి మెత్తంగా చితగొట్టేసి చీల గుడ్డ ముక్క తోటి కట్టాలి.
ఆ, ఆ, అచ్చా. అదే మీరు మొత్తం చెప్పండి, ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి వైద్యం మీతో అంతరించిపోకూడదు, అందరికీ తెలియాలి, సమాజానికి అందరికీ తెలియాలి.
కట్టేసి
అందుకోసమే నేను ప్రతిరోజు మీ ప్రాంతానికి వచ్చేసి మీతో మాట్లాడుతుంటాను అనమాట. ఇది అందరికీ తెలియాలి, ఈ వైద్యం అందరికి కూడా అందుబాటులో రావాలని. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ వైద్యం అనేది మరి ఒక చిన్న చెయ్యి ఇక్కడ చిన్న చిట్లింది అనుకోండి, హాస్పిటల్కి వెళ్తే మాత్రం ముప్పై నుంచి యాభై వేల రూపాయలు బిల్లులు అవుతున్నాయి. మరి ఇటువంటివన్నీ కూడా మనం ఈ పాత వైద్యాలు అంటే మన ఆయుర్వేద వైద్యాలు అనండి, వనమూలిక వైద్యాలు అనండి, ఇటువంటి మరి అందరికీ తెలిసి అందరు నేర్చుకొని చేస్తే, అంటే ప్రస్తుతం చాలా వరకు మన సోమిరెడ్డి గారు, ఈ సాందుల సోమిరెడ్డి గారు చాలా వరకు అటు కొడుకు ఇటు అల్లుడు, అంటే ఈ అల్లుడు ఈయన ఈయన ఇతనికి బిడ్డనిచ్చారు. ఈయన పేరేమో జోగిరెడ్డి గారు, ఈయన చదల జోగిరెడ్డి గారు, ఆయన సాందుల ప్రసాద్ రెడ్డి గారు, ఈయన సాందుల సోమిరెడ్డి గారు. ఈ సోమిరెడ్డి గారు మొత్తం కూడా వైద్యం అంతా చెప్తున్నాడు కానీ సరిగా చెప్పలేకపోతున్నాడు, వయసు పెరిగిపోయింది. వయసు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటది?
వచ్చండి నాకు
ఆ, ఆ,
నాకు వయసు
ఒక వంద పైనే ఉంటాయా?
వంద నూట ముప్పై నూట నలభై ఉంది అండి సార్.
ఆ, వంద దాటి ఉంటాయి.
వంద దాటితే నూట నలభై ఉంది నాకు నా వయసు నా వయసు
ఆ, ఆ, నీ వయసు. ఆ, ఓకే. నువ్వు అంటే నీకు మొత్తం నువ్వు నువ్వు నీకు ఇది మొత్తం తెలుసా? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించింది, తెల్లోళ్ళు తెల్లోళ్ళు పరిపాలించింది తెలుసా?
అంతా కూడా తెలుసండి, అంతా తెలిసే.
తెల్లోళ్ళు పరిపాలించింది. ఆ తెల్లోళ్ళు అప్పుడు తెల్లోళ్ళు వచ్చేవాళ్ళు, పోలీసులు, ఆ టోపీ వాళ్ళు వచ్చేవాళ్ళు తెలుసా?
పోలీసులు వచ్చేవారు తెలుసు మొత్తం.
ఆ ఆ
డీసీసీ వారు కూడా వచ్చేవారు, రప్పబోర్డు అంతా.
ఆ ఆ
అప్పుడు ఇంత పోరగాడు నేను, మా అయ్య ఉండేవారు
ఆ అప్పుడు మీరు ఎక్కడ ఉండేవాళ్ళు?
అక్కడ, ఏరువాడు ఉండేవారు ఏరువాడు ఉండేవాడు.
అప్పుడు ఏరు వాళ్ళు ఉండేవాళ్ళు.
నేను ఇంత పోరగాడు ఉన్నాను.
ఆ ఆ అప్పుడు బ్రిటిష్ పరిపాలన అప్పుడు.
బ్రిటిష్ వారు బ్రిటిష్ వారు ఈ సర్దు తొక్కుతారు దొరలు, సర్వ
ఆ ఆ ఆ సర్వే చేసేవాళ్ళు.
సర్వ చేసేవారు. అప్పుడు గార్డెన్ లేదు, ఫారెస్ట్ లేదు, ఏమీ లేదు, సైకిల్ లేదు, మోటార్ లేదు, లారీ లేదు.
ఆ ఏం లేదు. దేని మీద వచ్చేవాళ్ళు?
దేని మీద వచ్చేవారు వాడికి ఎత్తుకొని జడ్డు వేసి తెచ్చుకోవాలి.
ఆ అధికారుల్ని. అంటే అప్పట్లో తెల్లోళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని జడ్డి మో జడ్డితో మీద పెట్టుకొని పైకి కొండల మీద తీసుకొచ్చేవాళ్ళ?
కొండ మీద చెప్పి సర్జులు లైనలు కొట్టేవారు అన్నారు.
ఆ, ఆ, అప్పుడు కూడా లైన్లు తీసేవాళ్ళు.
లైనే పెద్ద బొండ్రు అది అప్పుడు బ్రిటిష్ వారు.
ఆ, ఆహా, ఆహా,
అప్పుడు నేను చిన్న పోరగాడు మా అయ్యగారు మొత్తం కూడా ఇప్పుడు లైన్ లేదు, గార్డర్ లేదు, ఫారెట్ లేదు, ఎవరు లేదు అన్నమాట.
ఆ, ఆ, ఉమ్. అది ఈ వైద్యం అంతరించిపోకూడదు. అయితే మీరు ఏం చేయాలంటే అల్లుడికి అన్ను మరి కొడుకు పూర్తిగా నేర్పుతున్నారా వైద్యం?
లేదండి, వారు వారు దగ్గర రారు కదా, వారికి తెలియదు కదా,
నేర్పాలి మరి, నేర్పాలి నేర్పాలి అంటే వాళ్ళకి కూడా అన్ని విషయాలు నేర్పాలి నేర్పాలి. ఎందుకంటే మనం చచ్చిపోయామనుకో, మరి మనం చచ్చి మన దొర- చచ్చిపోతే ఆ మందు తెలియదు కదా.
దొరకదు, తెలియ
ఆ అందుకని మనం అన్ని కూడా మనం బతుకున్నప్పుడే మనం నేర్పాలి, అన్ని వైద్యకాలు నేర్పాలి.
నేర్ప నేర్పితే బాగు.
ఆ మరి
మన దగ్గరికి వయసుకాము పలాని వైద్యకం, పలాని రోగంకు, పలాని జబ్బుకు, ఇది ముడుకుల నొప్పికి, కీళ్ళ నొప్పికి అని ఈ చెట్టు తగ్గితే ఉబ్బిచ్చ లేగినా కూర్మ లేగినా అని చెట్టు చూపితే ఆడవేలేదు.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
చెట్టు చూడకుంటే పలానా మంది పలానా మంది పెడితే ఆడవాళ్ళు కదా చెట్టు.
అదే అదే. ఆ, మరి మీరు ఎట్లా చెప్తారు వాళ్ళకి? చెట్లు చూపించాలి, నడుస్తారా ఇప్పుడు కొండకి నడవగలరా?
ఆడగ లేదు, దాని నేనే వచ్చి ఎవరైనా జబ్బడ్డ వరకు ఈ మందు ఆ మందు పెట్టి వైద్యకం చేసి అప్పుడు బాగుపడుతున్నాను.
ఆ, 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 ఆ. అది ఎవరికి ఎటువంటి జబ్బులున్నా సరే సోమిరెడ్డి గారి దగ్గరకు వస్తే ఆయన మందిస్తాడు. కాకపోతే వనమూలికలు అంటే అప్పటికప్పుడు వనంలో నుంచి తీసుకొచ్చి సేకరించి వనమూలికలు ఇస్తారు. అదే విధంగా సీజనల్ గా కూడా కొన్ని ఆ, ఆ, పండ్లు ఉంటాయి. సీజనల్ గా కూడా కొన్ని పండ్లు దుంపలు కూడా దొరుకుతాయి. అవి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే సేకరిస్తారు. సేకరించేసి వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు అన్నమాట. పెట్టుకొని ఎవరైతే మరి పేషెంట్లు వస్తారో ఆ పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళ జబ్బును బట్టి తెలుసుకొని వాళ్ళకి ఏ జబ్బుకి ఏ మందు ఇస్తే తగ్గిద్దో దాని ప్రకారంగా ఈ సోమిరెడ్డి గారు మందు ఇస్తారన్నమాట. ప్రతి ఆదివారం రోజు ఈ మన ఎర్రగొండ పాకల అనే గ్రామం, ఇది రోడ్డు పక్కనే ఉంటది. తులసిపాకకి తులసిపాకకి అడ్డు రోడ్డు మధ్యలో ఉంటది ఎర్రగొండ పాకల. ఈ రెడ్డి గారి దగ్గరికి వస్తుంటారు. కాకపోతే మొత్తం కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కోయళ్ళు రెడ్లు మాత్రం ఎక్కువగా వస్తుంటారు ఈయన దగ్గరికి. అంటే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసులకి ఎక్కువగా ఈ మందులు ఇస్తుంటారు. మనం కోరుకునేది ఏంటంటే ఇతర ప్రాంతాల్లో ఉన్నోళ్ళు కూడా అనేక రకాల జబ్బులతోటి ఉన్నారు. సపోజ్ చాలా మందికి షుగర్ ఉంటుంది, చాలా మందికి బీపీ ఉంటుంది, చాలా మందికి మరి అదే కాలేయానికి సంబంధించిన వ్యాధి ఉంటుంది, చాలా మంది ఎక్కువ మంది ఆ స్థూలకాయలుగా ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈయన మందిస్తాడు. నడవలేకపోయినా మందిస్తాడు, మోకాళ్ళ నొప్పులకు మందిస్తారు, ప్రతి దానికి కూడా ఈ సోమిరెడ్డి గారు మందిస్తారు. అంతేనా రెడ్డి గారు? మీరు ప్రతి దానికి ఇస్తారు కదా? ఆ ఇస్తారు. ఇప్పుడు మనం ఆ మన నెగోషియేషన్ వల్ల ఏం చేస్తున్నారంటే సోమిరెడ్డి గారు వాళ్ళ అల్లుడికి తర్వాత వాళ్ళ కొడుక్కి కూడా ఈ పూర్తి స్థాయిలో వైద్యం అనేది నేర్పడానికి ఆయన సిద్ధమయ్యారు. ఎందుకంటే వారు ఆరోగ్యం బాగలేదు. ఈ కొండరెడ్డి కమ్యూనిటీలో కానీ లేకపోతే ఆదివాసీ కమ్యూనిటీలో కానీ వీళ్ళు ఎంతకాలం వైద్యం చేసి అంతకాలం చేస్తారో చివరి చివరి దశలో వాళ్ళ వాళ్ళ వంశస్థులకు నేర్పుతారు. కానీ ఇక్కడ సోమిరెడ్డి గారు మాత్రం వాళ్ళ అల్లుడు చదల జోగిరెడ్డి గారికి, అదేవిధంగా వాళ్ళ పుత్రుడు ప్రసాద్ రెడ్డి గారికి మాత్రం చాలా వరకు వైద్యం నేర్పుతున్నారు. ఇది చాలా సంతోషించదగిన. అదేవిధంగా మనకు కూడా కొన్ని చెట్లు చూపిస్తున్నారు. కాకపోతే వారు వయసు పెరిగి ఉండటం వల్ల అన్ని విషయాలు చెప్పట్లేకపోతున్నారు. వంద సంవత్సరాలు దాటింది, కానీ ఈయన వయసు ఎంత అనేది ఈయనకు కూడా తెలియదు, మనం కూడా ఐడెంటిఫై చేయలేము. కాకపోతే వంద సంవత్సరాలు దాటింది, ఇప్పుడు కూడా కత్తి పట్టుకొని కొండకి వెళ్తారు. కొండకి వెళ్తారా రెడ్డి గారు?
ఆ, వెళ్తాం.
సరే, మంచిది.
ఆ,
మీకు ఎవరైనా సరే ఎటువంటి అవసరం వచ్చినా సరే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటది, వీరికి కాంటాక్ట్ అవ్వండి.
ఆ.
అదేవిధంగా మీరు ఎప్పుడు వచ్చినా ఆదివారం రోజు వస్తే వీరు మీకు చక్కగా అందుబాటులో ఉండి మీకు మందులు కావాల్సిన మందులు ఇస్తారు. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం. ఓకే.